భారత రైల్వేల ముఖ చిత్రం శరవేగంగా మారుతుంది. దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు మోక్షం కల్పిస్తూ దేశవ్యాప్తంగా కనెక్టివిటీని బలోపేతం చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ముఖ్యంగా ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన ప్రగతి వేదిక ద్వారా క్లిష్టమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు వేగంగా పట్టాలెక్కనున్నాయి. ప్రగతి ద్వారా మిజోరాం రైల్వే నెట్వర్క్ దేశ రాజధానితో అనుసంధానం అయ్యింది. మరిన్ని వివరాలు.
Pragati proactive governance and timely implementation అసాధ్యం అనిపించే లక్ష్యాలను కూడా సాధించవచ్చని మరోసారి నిరూపించింది. ప్రధాని మోదీ స్పష్టమైన విధానం, సమర్థవంతమైన నాయకత్వం వల్లే మిజోరాం డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత మొదటిసారిగా దేశ రాజధాని ఢిల్లీతో నేరుగా అనుసంధానమైంది. మిజోరాంలో రైల్వే నెట్వర్క్ నిర్మించడం అంత సులభం కాదు. ఎందుకంటే ఆ రాష్ట్రంలోని కొండలు, బలహీనమైన శిలలు, అత్యధిక వర్షపాతం, నిరంతర కొండచర్యలు విరగబడటం వంటివి ఈ పనిలో పెద్ద అడ్డంకులుగా నిలిచాయి. కానీ ఈ పనిని ప్రగతి సులభతరం చేసింది. మిజోరాంను నేరుగా ఢిల్లీతో అనుసంధించడానికి రెండు వేల పదిహేనులో యాభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్ల పొడవైన Bairabi Sairang broad gauge railway line ప్రారంభమైంది. ప్రాజెక్ట్ ప్రారంభంలోనే అడ్డంకులు చాలా ఎదురయ్యాయి. కానీ ప్రగతిలో సమీక్ష జరిగిన తర్వాత మిజోరాంలో నిర్మాణ పనులు వేగంగా జరిగాయి.
प्रगति पोर्टल का बहुत बड़ा सहयोग हमें मिला। जो लैंड एक्विजिशन हमें करना था इस प्रोजेक्ट के लिए, अप्रॉक्सीमेटली चार सौ नब्बे हेक्टेयर्स, ये लैंड एक्विजिशन आसानी से नहीं हो पाता यदि हमें प्रगति पोर्टल के माध्यम से स्टेट गवर्नमेंट के कोऑपरेशन से ये नहीं होता तो पूरा नहीं हो पाता। उसके अलावे फॉरेस्ट के परमिशंस की जो बात है उसमें भी काफ़ी सहयोग मिला। इन एडिशन जो हमारे लेबर बाहर से आके काम कर रहे थे उनको जो इनर लाइन परमिट की जो आवश्यकता होती है उसमें भी प्रगति पोर्टल के माध्यम से जो इंटरवेंशन हुआ वो काफ़ी आसान हो गया।
ఈ ప్రాజెక్టు ప్రారంభం నుంచి నిర్మాణ పనులకు పెద్ద సవాళ్లు ఎదురయ్యాయి. వర్షాకాలంలో నెలల తరబడి చేసిన కష్టం ఒక్క రాత్రిలోనే కొట్టుకుపోయేది. అంతేకాకుండా పాడైన రోడ్ల కారణంగా యంత్రాలు, నిర్మాణ సామాగ్రిని చేరవేయటం చాలా కష్టంగా ఉండేది. చాలా చోట్ల భూసేకరణ అసంపూర్తిగా ఉండటంతో పనులు మాటిమాటికి నిలిచిపోయేవి. ఒక సమస్య మరో సమస్యకు దారితీస్తూ ఉండేది. కానీ మార్చి రెండు వేల పదహారులో జరిగిన ప్రగతి సమీక్షా సమావేశంలో ఈ అడ్డంకులన్నీ నేరుగా ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి రావడంతో ప్రాజెక్ట్ దిశే మారిపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వివిధ విభాగాల మధ్య సమన్వయం కుదిరింది. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ మొదలైంది. ప్రగతి కింద తీసుకున్న నిర్ణయాలు వెంటనే క్షేత్రస్థాయిలో అమలయ్యాయి. ఏళ్ల తరబడి ఆగిపోయిన పనులు వేగంగా ముందుకు సాగాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా నలభై ఐదు సొరంగాలు, నూట యాభైకి పైగా వంతెనలు, నాలుగు కొత్త రైల్వే స్టేషన్లు, కౌన్పోయ్, ముల్కాంగ్, సైరాంగ్ల నిర్మాణం జరిగింది. ఎట్టకేలకు నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ ప్రాజెక్టులో భాగంగా సైరాంగ్ ఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్, సైరాంగ్ గువాహటి ఎక్స్ప్రెస్, సైరాంగ్ కోల్కతా ఎక్స్ప్రెస్లను పచ్చజెండా ఊపి ప్రారంభించారు.
जब से ट्रेन मिजोरम में आया, हम लोग के लिए बहुत अच्छा अच्छा है कि जो हम लोग पहले तो बाहर में घूमने के लिए बहुत मुश्किल था, रा, रास्ता भी बहुत खराब था। जब से ट्रेन आया इधर में हम लोग को जहाँ जाना है बहुत जल्द से भी पहुँच सकते हैं।
One hundred forty four tunnels और ब्रिजेस ये सब है। It was like कहीं पे भी रास्ता उतना अच्छा नहीं दिख रहा है, लेकिन हर जगह पे एक रेलवे स्टेशन तो बना है और उसके सामने क्वार्टर्स है। It was like I think this place is gonna develop a lot in the upcoming days. Like tourists are gonna visit more and more.
Bhairabi కాదు, ఇది ప్రగతి పనితీరుకు, సామర్థ్యానికి నిదర్శనం. భౌగోళిక పరిస్థితుల సవాలు విసిరిన చోట కూడా అభివృద్ధి బాటలు వేయగలవని ప్రగతి నిరూపిస్తోంది. Bureau report, Doordarshan news.